అయ్యా నాయనా, నాయనా ప్రారంభం నుంచి ప్రభా ఇంతవరకు నాయనా, నాయన మీకు మహిమకార్థంగా జరిగించుకున్నందుకు మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా సాక్ష్యం చెప్పిన బిడ్డను బట్టి మీకు వందనాలయ్యా. అయ్యా నాయనా బిడ్డ జీవితంలో ప్రభా మీరు చేసిన గొప్ప అద్భుతానికే మీకు వందనాలయ్యా. ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను చేయగల సమర్థుడు ప్రభా. అయ్యా డాక్టర్లు సహితము ప్రభా తన తల్లి విషయంలో ప్రభా నాయన ఏమీ చేయలేకపోయారు, కానీ ప్రభా మీరు తండ్రి ప్రభా నాయన వైద్యులకే పరమ వైద్యుడు కదా ప్రభా. నాయనా ప్రభా నాయన మీరు చేసిన గొప్ప మేలుకే మీకు వందనాలు. బిడ్డను సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రాలు స్తుతులు ప్రభా. ఇంకను నాయన ఆ సాక్ష్యాన్ని బట్టి ప్రభా ఆ కుటుంబంలో అనేక మంది ప్రభా నిజమైన దేవుని తెలుసుకోవడానికి మీరే సహాయము చేయమని అడుగుచున్నాము ప్రభా. నాయన ఆ బిడ్డను నాయన కుటుంబంలో ప్రభా సిగ్గుపరచలేదు ప్రభా, మీ పైన ఆనుకున్నందుకు ప్రభా నాయన వారి జీవితాల్లో మీరు చేసిన గొప్ప అద్భుతానికే మీకు వందనాలు. ఇంకను రుణ బాధల నుంచి ఆ బిడ్డను విడిపించమని అడుగుచున్నాము తండ్రి. అలాగే ప్రత్యేక పాటలు పాడిన ఇద్దరు బిడ్డలను బట్టి మీకు వందనాలు. ఇచ్చిన మంచి స్వరాలను బట్టి మీకు వందనాలయ్యా. మీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఇప్పుడు మేము ప్రశస్తమైన సమయానికి వచ్చి ఉన్నామయ్యా. మాకును మీకును మధ్య మీ దాసు నిలబడబోచుండగానైనా తయ మీ సిలువ చాటును మరుగుపరచండి.